competitive పరంగా, అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్, ప్రకృతి విపత్తుల గురించి మనకి మంచి మార్కులు రావడానికి అనేది అవకాశం ఉంటుందండి. మనకి ఇటీవల ప్రధానమైన Myanmar అలానే Thailand లో తీవ్రమైన భూకంపం అనేది అతలాకుతలం చేసింది. భారత్ తక్షణమే తన ఆపన్నహస్తం అనేది అందించిందని. ఈ విధంగా మనం అంతకుముందు టర్కీలో సంభవించిన భూకంపంలో కూడా మనకి స్నేహితుడుగా కాకపోయినా టర్కీ ప్రభుత్వానికి మన భారతదేశ ప్రభుత్వం అనేది సాయం అనేది చేయడం అనేది జరిగిందండి. మన భారతదేశం ఇప్పుడు విపత్తుల వేళ సత్వరమే స్పందించి ఇరుగు పొరుగు దేశాలకు సాయం చేయడం ద్వారా india ప్రాంతీయ శక్తిగా నిలుస్తుంది. అలానే ఆపదలో వెనువంటనే వనరుల సమీకరణ, సహాయ బంధాల మోహరింపు, సాంకేతిక సహాయం అందించడంలో ప్రత్యేక సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుంది. ప్రాంతీయ సుస్థిరత, మానవ భద్రతకు పాటుపడటంలో చిత్తశుద్ధిని మన భారత ప్రభుత్వం అనేది చాటుకుంటుందండి. అలాంటిది ఆపరేషన్ బ్రహ్మ కింద india జాతీయ ప్రకృతి విపత్తు నిభాయింపు దళము, దీన్నే మనము ndrf సభ్యులు 80 మందిని Myanmar కు పంపిందండి. 2015లో కూడా నేపాల్లో భూకంపం అనేది విరుచుకుపడినప్పుడు ఆపరేషన్ మైత్రి కింద వెంటనే రంగంలో దిగి ఆహారము, వైద్య సహాయం అనేది అందించింది. శిథిలాల్లో చిక్కుకున్న అభాగ్యులను రక్షించడంలో నేపాలీలకు తోడ్పడింది. దక్షిణాసియాతో పాటు దాని పరిసర ప్రాంతాల్లోనూ ప్రకృతి ఉత్పాతాలు సంభవిస్తే india వెంటనే సహాయ కార్యక్రమాల్లోకి దిగుతుంది. బంగాళాఖాతము పరిసర దేశాల్లో బహుళ రంగాల సాంకేతిక, ఆర్థిక సహకార సాధన సంస్థ bimstic ను స్థాపించడంలో భారత్ అనేది ప్రధానమైన కీలక పాత్ర అండి. bimstic ప్రకృతి విపత్తు నిభాయింపు కార్యక్రమానికి దాన్ని డీమెక్స్కు భారత నాయకత్వం అనేది వహిస్తుందండి. మనం అంతకుముందు మన SAARC లో సభ్యదేశంగా ఉండేవాళ్ళం. దక్షిణాసియా ప్రాంతీయ సహకార సంస్థ SAARC చట్రం కింద కూడా ప్రకృతి విపత్తు నిభాయింపు కేంద్రము SDMC ఏర్పడింది. కానీ దక్షిణాసియాలో ప్రాంతీయ రాజకీయ విభేదాల వల్ల ఇది సక్రమంగా పనిచేయలేకపోతుంది. దానికి భిన్నంగా ఆగ్నేయ ఆసియా దేశాల సహకార సంఘము ఏషియాను కలిసికట్టుగా ప్రకృతి ఉత్పాతాలను ఎదుర్కోవడానికి బాధ్యతలకు సమన్వయంతో సాయం చేయడానికి ఏర్పాటు చేసిన ఆహో సెంటర్ ఎంతో సమర్థవంతంగా పనిచేస్తుంది. దాని నుంచి SAARC పూర్తి స్ఫూర్తి అనేది పొందాల్సిన అవసరం ఉందండి. ఈ విధంగా మన భారతదేశం అనేది దాదాపు ప్రకృతి విపత్తులు నివారించడానికి భారీగా కేటాయింపులు అనేది పెంచింది. భారతదేశం 2005లో ప్రకృతి ఉత్పత్తుల నివారింపు చట్టాన్ని తీసుకువచ్చింది. చాలాసార్లు అడిగాడు, ndrf చట్టాన్ని ఎప్పుడు చేసిందంటే 2005 సంవత్సరంలో చేసింది. దాని కింద జాతీయ ప్రకృతి విపత్తుల నివారింపు ప్రాధికార సంస్థ NMDని ఏర్పాటు చేసింది. ప్రధానమంత్రి అధ్యక్షన ఈ యొక్క ఎన్డీఆర్ ఏదైతే NMDMA మనకి స్థాపించడం అనేది జరిగిందండి. దీనికి హెడ్గా ప్రధానమంత్రి ఉంటారు. ఈ యొక్క చట్టం 2005లో మనకి చేయటం అనేది జరిగింది. దీంట్లో అనుసరించాల్సిన విధానాలు, వ్యూహాలను ప్రత్యేకంగా భారతదేశం అనేది రూపొందించింది. భారత సొంత గడ్డపై అలానే మనకి పలు రకాల ఉత్పాలను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి జాతీయ రాష్ట్ర స్థాయిలో కూడా ప్రత్యేక దళాలను ఏర్పాటు చేసింది. వాటికి ఆర్థిక వనరులను అలానే సిబ్బందిని సమకూరుస్తుంది. 2014, 2024 మధ్య రాష్ట్రాల్లో ప్రకృతి విపత్తు నివారింపు దళాలకు దీన్ని ఎస్డిఆర్ఎఫ్ నిధులు కేటాయింపును 38,000 కోట్ల నుంచి 1.24 లక్షల కోట్లకు పెంచింది. అలానే మనకి ndrf కేటాయింపులను 28,000 కోట్ల నుంచి 80,000 కోట్లకు పెంచింది. ఈ రెండు విభాగాలు ప్రకృతి విపత్తుల సమయంలో బాధితులు అనేది రక్షిస్తాయి. ఆహారము, మందులు పంపిణీ వంటి సహాయ కార్యక్రమాలను వేగంగా అమలు చేస్తాయండి. ప్రపంచ స్థాయిలోనే మన భారతదేశం గర్వించదగిన కీలకమైన పాత్ర అనేది ఈ యొక్క ప్రకృతి విపత్తుల సమయంలో మనకి నిర్వహించడం మనందరం గర్వించదగిన అంశం అండి. అలానే మనకి టర్కీలో సంభవించినప్పుడు భూకంపంలో కూడా టర్కీ మనకి మిత్రదేశం కాదు, అలాంటి పాకిస్తాన్కి మిత్రదేశం అయినా అప్పుడు ఆపదాస్తంలో మనం టర్కీని ఆదుకోవడం అనేది జరిగింది. అలానే ఇప్పుడు ఆపరేషన్ బ్రహ్మ ద్వారా మనకి Myanmar, Thailand లోనూ కూడా మన భారతదేశం అనేది ఆదుకుందని, స్వదేశంలో అలానే పొరుగు దేశాలతో పాటు ప్రపంచ స్థాయిలోనూ ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడంలో భారత్ తనదైన పాత్రను ప్రధానంగా పోషిస్తుంది. 2019లో జరిగిన ఐక్యరాజ్యసమితి వాతావరణ కార్యాచరణ శిఖరాగ్ర సమస్యలో ప్రధాని మోడీ సిడిఆర్ని ప్రారంభించారండి. విపత్తులను తట్టుకోగల మౌలిక వసతుల నిర్మాణానికి సమన్వయంతో ఒక కూటమిగా కృషి చేసే సంస్థ ఇది. దీని ఏర్పాటు ద్వారా భారత్ ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి జాతీయ అలానే ప్రాంతీయ, అంతర్జాతీయ మనకి సహాయ సునామీ ప్రమాదాలను అలానే మనకి సహకార వేదికలు నిర్మించాలనే పట్టుదలను ప్రదర్శించింది. హిందూ మహాసముద్ర తీర ప్రాంత దేశాల్లోనూ అలానే సహాయ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. నేపాల్లో 2015లో, అలానే టుర్కీ, సిరియాలో 2023లో జరిగిన భూకంపం, అలానే Myanmar 2025లో భూకంపాలు సంభవించినప్పుడు మన యొక్క ndrf బలగాలు సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నాయని. bimstic సత్రంలోని డిమెక్స్ అలానే SAARC మనకి లోని ఎస్డిఎంసి సంస్థల ద్వారా దక్షిణాసియా, ఆగ్నేయాసియాలో పకడ్బందీగా సహాయ కార్యక్రమాలు నిర్వహించాలని భారత్ ప్రధానంగా లక్ష్యించింది. ఈ లక్ష్య సాధనకు ఐరాస మానవ సహాయ కార్యక్రమాల సంస్థను అంతర్జాతీయ రెడ్ క్రాస్ అలానే రెడ్ క్రెసెంట్ సంస్థలతోనూ కలిసి కృషి చేయాలి. భారత్ ఇప్పటికే ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడానికి స్విట్జర్లాండ్, రష్యాలతోనూ మనకి భారతదేశం అనేది కలిసి పనిచేస్తుందండి. నేడు ఉపగ్రహాలు తదితర నవీన సాంకేతికతలు ప్రకృతి విపత్తులను ముందుగానే పసిగట్టే సౌలభ్యం అనేది ఏర్పడింది. వేగంగా అంతర్జాతీయ సమన్వయ సహకారాలను ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని అలానే కొత్త సాంకేతికతలను ఇస్తున్నాయి. సునామీ ప్రమాదాన్ని ముందే హెచ్చరించే వ్యవస్థలు భారత్ ఈ పలు సముద్ర తీర దేశాల్లోనూ ఏర్పడ్డాయి. భారత్ వెబ్ ఆధారిత జిఎస్ఐ పోర్టల్ ఐడికేఎన్ నెలకొల్పింది. ఇది దక్షిణాసియా విపత్తు విజ్ఞాన యంత్రాంగం ఎస్ఏడికేఎన్లో అంతర్భాగంగా మనకి ప్రధానంగా పనిచేస్తుందండి. మనం భారతదేశం అనేది దక్షిణాసియాలకి ధీటుగా ఈ యొక్క ప్రకృతి విపత్తులను ఎదుర్కోవడంలో మన బిమ్స్టెక్లోనే ప్రధాన పాత్రను పోషించి మనము ఎంతోగానో ఈ యొక్క Thailand అలానే Myanmar లో జరిగిన భూకంప బాధితులను ఆదుకోవడానికి మన బలగాలను అలానే సహాయక సహకారాలను పంపించడము మన యొక్క దేశం తరఫున మనందరం గర్వించాల్సిన అంశం అండి. ఈ విధంగా భారతదేశం ముందు ముందు తన యొక్క భాగస్వామ్యాన్ని ప్రపంచవ్యాప్త పటలంపై మరొకసారి నిర్మిస్తుందని, అలానే భారతదేశం తరఫున ప్రజల తరఫున మనం కూడా గర్వించాల్సిన అంశంగా భావిస్తూ ఈ అంశాన్ని సెలవు తీసుకుంటున్నాం friends. Thank you friends, thank you for all.